అమ్మ, దేవుడు మాట, యేసు ప్రభుకు సంబంధించి మాట చదువుకోమ్మా. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. చదువుకోమ్మా దేవుడి మాట, యేసు ప్రభుకు సంబంధించి. మంచి దేవుడు, గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. బాబాయ్, యేసు ప్రభు మాటలు తీసుకో దేవుడు. అమ్మా, యేసు ప్రభు సంబంధించి చదువుకోమ్మా. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. మన పాపాలు శాపాలు పోవాలంటే ఆయన ద్వారా పోతాయి. యేసు ప్రభు నమ్ముకోమ్మా. అండి, ప్రభు పేరిట అందరూ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. దేవుని రాజ్యంలోకి అనేక మంది వచ్చే విధంగా మన వంతుగా మన ప్రయత్నంగా దేవుని సువార్తను ఖచ్చితంగా ప్రకటిద్దాం. కనీసం రోజుకి ఒక్కరికన్నా దేవుని సువార్తను ప్రకటిద్దాం. మన స్నేహితులు కానీ, బంధువులకు కానీ, మన దగ్గర వాళ్ళకి కానీ, లేకపోతే మనం ఏదైనా పని మీద వెళ్తున్నా కానీ దారిలో కానీ చాలామంది కనపడుతుంటారు మనుషులు. వాళ్ళందరూ కనీసం ఒక్కరికైనా సరే దేవుని సువార్తను ప్రకటించండి. ఎందుకంటే మనకి ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే, మనకి ఈరోజు మనుగడ జరుగుతుందంటే అది కేవలం దేవుని వల్లేనండి. దేవుని కృప లేకపోతే, ఆయన దయ లేకపోతే మనం ఈరోజు బతికేవాళ్ళం కాదు. కేవలం ఆయన కృప వల్లే మనం బతుకుతున్నాము. కాబట్టి మనకి మన జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేశాడు, ఉపకారాలు చేశాడు. వాటికి కృతజ్ఞతగా మనం ఎంతోమంది నశించిపోతున్న ఆత్మను రక్షించే విధంగా ప్రతి ఒక్కరికి సాధ్యమైనంత మటుకి మనకి అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరికి సువార్త ప్రకటిద్దాం. సువార్త ప్రకటించి అనేకులను ప్రభువులోకి నడిపించే విధంగా, అనేకులను, అనేక ఆత్మలు రక్షించే విధంగా మన వంతుగా మనం దేవుని సువార్తను ప్రకటిద్దాం. Praise the Lord.